టెండర్ ఎంత బాగుందో అంతే, చూస్తేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. Hello all, welcome back to my YouTube channel. ఈరోజు మా మమ్మీ మా ముద్దు కలిసి ప్రాన్స్ కర్రీ చేద్దాం అనుకుంటున్నారు. సింపుల్ అండ్ టేస్టీగా ఉండే ప్రాన్స్ కర్రీ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఆల్రెడీ మేము కేజీ ప్రాన్స్ తీసుకున్నాము, క్లీన్ చేసి పెట్టించినాము. సో దీంట్లో ఏమేమి వేస్తారు ఏమో,
పసుపు,
సో సాల్ట్, అల్లం ఎల్లిగడ్డ, కారం.
కారం బాగానే పడుతుంది. కలుపు.
ప్రాన్స్ తింటాము, ప్రాన్స్ తింటాము, ప్రాన్స్ తింటాము. పాన్ వేడైంది, ఆయిల్ వేసుకుందాం.
ప్యాన్ వేడైంది, ఆయిల్ పోసుకుందాం.
పోపు దినుసులు,
ఉల్లిపాయలు, పచ్చిమిర్చి,
ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. ఇది ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయినాయి. సో మనం టమాటాస్ యాడ్ చేసుకుందాము. టమాటాస్ బాగా మగ్గాలన్నమాట, ప్యూరీ లాగా అవ్వాలి. మగ్గడానికి ఒక 10-15 మినిట్స్ పడుతుంది. సో మనం మూత పెట్టేసుకుందాం. 10-15 మినిట్స్ ఒక చూద్దాం. టమాటా మగ్గిందో లేదో ఒకసారి మనం చూద్దాము మూత తీసి. టమాటా మగ్గింది, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది మనకి.
ప్రాన్స్ వేసుకో.
టొమాటో అంతా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ప్రాన్స్ యాడ్ చేసేసుకుంటున్నాము. యాడ్ చేసిన తర్వాత ఇట్లా కొంచెం స్ట్రీట్ చేద్దాం. మేము ప్రాన్స్ మీడియం సైజ్ తీసుకున్నాము. నాన్న కలుపు బేటా ముద్దు. వావ్, ఇష్టమా నీకు ప్రాన్స్?
నైస్. కలుపు.
ఇంకా కొంచెం దగ్గర పడితే అయిపోతుందా?
ఒక 5 మినిట్స్.
స్మెల్ అయితే క్రేజీ వస్తుంది. ఏమి వేయడం ఉంది మమ్మీ?
గరం మసాలా, కొత్తిమీర.
ఓకే, వేసేసేయమమ్మా. ఇటు గరం మసాలా ఉంది, ఇటు garam masala, home made garam masala.
గరం masala, garam masala. లాస్ట్లో
ఎంతో టేస్టీగా అండి ప్రాన్స్ కర్రీ రెడీ.
వేడి వేడిగా అండ్ ప్రాన్స్ కర్రీ. చూడండి ప్రాన్స్.